Hi friends, the Kallem's Kitchen స్వాగతం. నేనైతే ఈరోజు చాలా పాతకాలపు వంట ఉప్పుడు పిండి చేసి చూపిస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తున్నానండి. నేను కప్పు బియ్యం పిండి తీసుకున్నాను, ఒక స్పూన్ కారము, ఒక ఐదు ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లి గడ్డ, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకండి. వీటికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. నేనైతే ముందుగా ఎల్లిపాయ జీలకర్ర రోట్లో నూరుకుంటున్నానండి. ఈ ఉప్పుడు పిండికి ఎల్లిపాయ జీలకర్ర ఉంటేనే బాగుంటుందండి, దానికి మంచి టేస్ట్ వస్తుంది. అందుకే నేను ఇది ముందుగా నూరి పెట్టుకుంటున్నాను. ఎప్పట్లాగా ఇడ్లీలు, దోశలు, బోండాలు కాకుండా వెరైటీగా అప్పుడప్పుడు ఇలా కూడా చేసి తింటే చాలా బాగుంటుందండి. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు ఇదే చేసుకునే వాళ్ళు. అప్పుడు ఇడ్లీలు, దోశలు ఉండేవి కాదు కదండి. అందుకనే ఇవని సర్వపిండి అని ఇలాంటివి పెట్టుకొని తినేవాళ్ళు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది, మంచిది కూడా. దీన్ని మెత్తగా దంచుకోవాలండి ఎల్లిపాయ జీలకర్ర అనేది. ఎల్లిపాయ జీలకర్ర నూరడం అయిపోయిందండి. నేను దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఎలా కలపాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక బేసన్లో బియ్యం పిండి వేసుకున్నానండి. రుచికి తగ్గట్టు ఉప్పు, కారము, వెల్లుల్లి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ దీన్ని పొడి పొడిగా కలుపుకోవాలి, ముద్దలా కలుపుకోకూడదు. ఈ పిండి కలపడంలోనే మనము ఉప్పుడు పిండి చేసుకునేది కరెక్ట్గా వస్తుంది. పిండి మెత్తగా అయిపోయింది అనుకోండి, కొత్తగా చేసే వాళ్ళకి టైం ఎక్కువగా పడుతుంది. ఇలా పొడి పొడిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే మటుకు కరెక్ట్గా మనకి తొందరగా అయిపోతుంది. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందామండి. నేనైతే ఒక మూడు పావుల ఆయిల్ వేసుకున్నాను. ఒక చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, పోపుకు ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి ఇలా నలిపి వేసుకోవాలండి. ఉల్లిపాయ వేసుకుంటే ఒక రోజు వరకే పనిచేస్తుంది. ఉల్లిపాయ వేసుకోకుంటే రెండు రోజులైనా కానీ ఇది పాడవకుండా ఉంటుంది. ఉల్లిపాయ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటుంది, అందుకని నేను వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి నూనెలో.
ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కలిపేసేయాలండి. నూనెలో మొత్తం కలిసేలాగా, ఇప్పుడంతా నూనె పట్టేలాగా కలిపేసుకోవాలి. దీన్ని సిమ్ములోనే ఫ్రై చేసుకోవాలండి. ఫుల్ పెట్టి చేయకూడదు, మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఇలా ఒక పావు గంట సేపు దీన్ని కలుపుకోవాలి. కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ తక్కువైతే ఇప్పుడే సెట్ చేసుకొని మళ్ళీ వేసుకుంటున్నాను. దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలండి, అడుగంటకుండా మాడిపోకుండా ఉండాలి. అందుకని ఊరికే కలుపుతూనే ఉండాలి. పిండి అనేది బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఇందులో ఉడకనిద్దాము. చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నానండి. దీన్ని మరొకసారి మళ్ళీ కలిపేసుకుంటున్నాను బాగా. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఉప్పుడు పిండి. వేడివేడిగా తింటే కనుక చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చండి. వేడి వేడి ఉప్పుడు పిండి రెడీ. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.